మనము ఈ సినిమా గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక ఇప్పుడు హరిహర వీరమల్లు అనేది పవన్ కళ్యాణ్ 11 కోట్లు ప్రొడ్యూసర్కి రిటర్న్ ఇచ్చారు అనేసి కొంతమంది వాదన. దీని గురించి మీ అభిప్రాయం ఏంటిది?
ఏమండి, సినిమాకి ఆయన రెమ్యునేషన్ ఆయన వాపస్ ఇచ్చి ఆ సినిమాని పాపం ఎలా రిలీజ్ చేయాలి, ఇంకేమైనా ఇబ్బంది ఉంటే కూడా నేను చూస్తాను అని పాపం అంతకన్నా హీరో ఎవరైతే ఉండరు. అలాంటి హీరో రాడు, రాబోడు. ఇది సినిమాని రిలీజ్ చేయండి, ఇంకా ఏమైనా ఉంటే చూస్తానని. కానీ అక్కడ ప్రొడ్యూసర్ అనే దాంట్లో నాకు తెలిసి క్లారిటీ లేదు.
Okay ఓకే
ప్రొడ్యూసర్కి ఎప్పటి నుంచో బాకీలు ఉన్నాయి, పాత పాత ఫ్లాప్ సినిమాలు చాలా ఉన్నాయి, ఆ డబ్బులన్నీ బాకీలు ఉన్నాయి. ఆ బాకీలన్నీ దీని మీద పడ్డాయి. ఆ పడిన బాకీలన్నీ కూడా తీర్చాలి అనేది ఏదో తీర్చకపోతే అవ్వదు అనేది మీద మొత్తం టోటల్గా అన్నీ దీని మీద తీసుకురావడం వల్ల సినిమాకి ఇబ్బంది అవుతుంది అనేది మాత్రం బయట నుంచి వస్తున్న సమాచారం. అది సమాచారం కాదు, నిజం అది.
ఓకే
ఇది ఏఎం రత్నం గారు కరెక్ట్గా లేరు అని నేను అంటాను.
ఓకే
ఇది ఏఎం రత్నం గారు Pawan Kalyan గారిని ఇన్ఫర్మేషన్ పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వట్లేదు.
correct information అనేది ఓకే
నిజంగా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ సినిమా ఇబ్బంది రాదు. ఇప్పుడు 4 సార్లు డేట్ వేశారు, ఫ్యాన్స్ని ఇబ్బంది పెట్టారు, ఆయన్ని ఇబ్బంది పెట్టారు.
ఓకే అవును, డేట్ పోస్ట్ పోన్ అయింది.
ఈరోజు పోస్ట్ పోన్ చేసి ఆయన్ని ఇబ్బంది పెట్టారు, కరెక్ట్ కాదు కదా.
కానీ ఫ్యాన్స్ చాలా రోజుల నుంచి పవన్ కళ్యాణ్ సినిమాని వెయిట్ చేస్తున్నారు.
అందుకే అంటున్నాను, ఆయన సినిమా కోసం వెయిటింగ్ చేస్తున్నప్పుడు ఈ విధంగా కరెక్ట్ కాదు.
ఓకే
ఆయన సినిమా పూర్తి చేశారు, ఆయన నిజం చెప్తే పాపం ఏమైనా ఇప్పుడు నిజం చెప్తే డాక్టర్ రిపేర్ చేయగలడు, నిజం చెప్పకుండా ఏం చెప్తాడు? ఆయనకు కూడా నిజం చెప్తే చేయగలడు.
ఓకే
రోజు రోజుకి రోజు రోజుకి ఆయన ఏదో ఇవాళ సీజీ వర్క్లా అంటే అది నమ్మట్లేదు జనాలు. ఇప్పుడు 4 సార్లు డేట్ వేసి 4 సార్లు కూడా ఇదిగో అదిగో ఇదిగో అదిగో ఇదిగో అదిగో ఇదిగో అయిపోయింది, ఇదిగో సీజీ వర్క్ అంటే నమ్మరు జనాలు. డేట్ వేసి ఈవెంట్ పెట్టారు, టికెట్ రేట్లు పెట్టారు, అన్నీ పెట్టి ఇప్పుడు వచ్చి సీజీ వర్క్ అవ్వలేదంటే not only మీరు కొత్తగా బస్సుకి రాలా, వెరీ సీనియర్ నిర్మాత ఇబ్బంది పెట్టినట్టు కాదా, ఫ్యాన్స్ని ఇబ్బంది పెట్టినట్టు కాదా?
డిసప్పాయింటెడ్ చేస్తున్నారు అభిమానుల్ని.
వర్క్ అవ్వలేనప్పుడు చూసుకోను కదా, వర్క్ చూసుకోను కదా, డేట్ వేయాలి.
అవును, ఒక డేట్ అనౌన్స్ చేస్తే సరిపోతుంది.
ఒక వర్క్ చూసుకోకుండా డేట్ వేశారు, డేట్ వేసి మీ బిజినెస్ అవ్వలేదు, అది అవ్వలేదు, ఇది అవ్వలేదు, మీ బిజినెస్ చాలా హైప్ తీసుకొచ్చేస్తాను అన్నప్పుడు బిజినెస్ చేశాక డేట్ వేయాలి. అందుకే ఇప్పుడు డేట్ మీద నమ్మకం పోయింది, ఆ సినిమా మీద నమ్మకం పోయింది.
ఓకే,
హీరో గారు పాపం నిజంగా ప్రాణం పెట్టాడు ఆ సినిమాకి.
అంత బిజీ షెడ్యూల్లో కూడా.
హీరో గారు అంత బిజీ షెడ్యూల్ కూడా ప్రాణం పెట్టాడు, ప్రాణమే పెట్టాడు ఆయన.
అవును. ఓకే
పవన్ కళ్యాణ్ గారు ప్రాణం పెట్టాడు. అలాంటి ఫ్యాన్స్ కూడా ప్రాణం పెడితే మీరు ఆ సినిమాని ప్రజలకు అందించలేకపోతున్నారు, ఫ్యాన్స్కి అందించలేకపోతున్నారు. తప్పు డైరెక్టర్ది, అంటే డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ వాళ్ళే, వాళ్ళ కొడుకే డైరెక్టర్. ఇవన్నీ తప్పులు ఆయన. హీరో గారు ఎంత చెయ్యాలో అంత చేశాడు. ఆయన కరెక్ట్గా చెప్పకపోతే రిపేర్ ఎలా చేస్తారు?
ఓకే,
కనుక దాని మీద ప్రొడ్యూసర్ క్షమాపణ చెప్పడం కాదు, దానికోసం క్లారిఫికేషన్ ఇవ్వాలి, హీరో గారికి ఇబ్బంది రాకుండా.
అంటే మధ్యలో ఇష్యూ కూడా వచ్చింది, మధ్యలో ఇప్పుడు థియేటర్ ఇష్యూ కూడా వచ్చింది.
నో, దాన్ని ఎదుర్కొన్నారు, ఆయన మాట్లాడారు, ఆ సినిమా కోసం మాట్లాడారు. అదే అంటున్నాను కదా, అన్నీ కలుపుకొని ఈయన మొత్తం టోటల్గా ఏదో తప్పించుకుందామని చూశాడు. కొన్ని నిజాలు ఆయన దగ్గర దాస్తున్నాడు.
ఓకే
సినిమాకి ఎంత అయింది బడ్జెట్, ఆయన బడ్జెట్ పెంచాలంటే ప్రజలను మనం రక్తం పీడించలేం కదా.
ఓకే
సామాన్య ప్రజలకి రేట్ అందాలా, డిస్ట్రిబ్యూటర్కి రేట్ అందాలా, ప్రొడ్యూసరు బయటపడాలా, నీ బడ్జెట్ ఎంత అయింది, ఇవన్నీ కూడా అఫిడవిట్ రూపంలో ఛాంబర్కి ఇవ్వాలి. నువ్వు ఆల్రెడీ అఫిడవిట్ రూపంలో నువ్వు చొప్పగా హీరోకి చెప్పాలి. హీరోకి చెప్తే సార్ ఇంత అయింది, నాకు ఇదిగో ఓవర్ సైజ్ ఎంత వస్తుంది, నాకు నార్త్ ఇండియా ఎంత వస్తుంది, నాకు తమిళనాడు ఇవన్నీ ఎంత వస్తున్నాయి, నాకు ఆంధ్రప్రదేశ్లో ఇంత రావాలి, ఇంత వస్తే సరిపోతుంది, ఇది వడ్డీలతో ఉంది. ఎస్ మధ్యవర్తులు ఎవరో కూర్చుంటారు, వడ్డీలు కాదండి తీసుకోండి, 5 సంవత్సరాలు అయినా తీసుకోవద్దు.
అవును
హీరో గారు ఎవరినో చెప్తాడు, చెప్తా ఈ వడ్డీలు కాదు రిక్వెస్ట్ చేయండి, 5 సంవత్సరాలు అయింది తగ్గించుకోండి తగ్గించుకోండి, రిక్వెస్ట్ అండి, సినిమా మూవీ రిలీజ్ అవ్వాలి కనుక ఇబ్బంది పెట్టకండి, ఆ నిర్మాతలు కూడా ఇబ్బంది పెట్టొద్దని చెప్పగలుగుతాడు. మీరు నిజం చెప్పకపోతే ఆయనేం మాట్లాడతాడు? ఆయన రెమ్యునేషన్ మొత్తం ఇచ్చి ఇంకా ఆయన ఉన్న ఆస్తులు ఇవ్వలేడు కదా.
అవును. <chuckles>
మీరు సినిమా తీశారు, ఒక పెద్ద నిర్మాతను సినిమా ఇచ్చారు, మీరు బిగ్ స్టార్ అన్నారు, ఒక ఛాంబర్కి అధ్యక్షుడు అన్నారు ఏపీ ఫిలిం ఛాంబర్కి. మరి మీరు ఆల్రెడీ కర్ణాటక తమిళనాడులో ఉంటారు, తమిళనాడులో ఈరోజు బిగ్ స్టార్స్తో సినిమా తీశారు, అక్కడ ఫైనాన్షియల్గా మీరు చాలా ప్రాబ్లం అయ్యారు, రిలీజ్ చేయలేకపోయారు.
ఓకే.
కానీ ఇక్కడ ఉన్నది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఆయనతో మీరు 2-3 సినిమాలు తీశారని ఒక్కదాంతో మీకు సినిమా ఇస్తే ఆయన ఇబ్బంది పెట్టకూడదు కదా.
అవును
మీ డేట్ వేయండి, ఎన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసి మీ డేట్ వేసి ఆ డేట్కి మీరు రిలీజ్ చేయడానికి ఉండాలి తప్ప 4 సార్లు డేట్ అనౌన్స్ చేసి బయటికి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు.
అవును. ఓకే.
ఇది ఏఎం రత్నం గారి పూర్తి వైఫల్యం తప్ప ఇది హీరో గారికి కానీ ఎవరికి సంబంధం లేదని మనం చెప్తున్నాం. Thank you.
Okay.